Hi viewers, welcome to my channel. Viewers, మరొక ఇంట్రెస్టింగ్ అయిన టాపిక్. జనరల్గా 2025 వెళ్ళిపోతూ ఉంది. 2026 ఎలా ఉండబోతుంది, దీని పరిస్థితి ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. నేను అంటే దీనికోసం డీటెయిల్గా ఏ లగ్నానికి ఆ లగ్నం, ఏ రాశికి ఆ రాశి చేస్తానన్నాను కదా, దాని మీద వర్కౌట్ చేస్తూ ఉన్నాను. దానికి కొద్ది టైం పడుతుంది కాబట్టి ఈలోపు అంటే ఎందుకంటే మనం గాబరా పడాల్సిందేం లేదు. ఎందుకంటే ఉగాది నుంచి మన ఆస్ట్రాలజీ క్యాలెండర్ అనేది మారుతుంది. బట్ ముందే తొందరపడి 26 ఉగాది అన్నట్టుగా ప్రిడిక్ట్ చేసేస్తూ ఉన్నారు. అది మీరు ఏమి పట్టించుకోవాల్సిన పని లేదు, ఏమీ లేదు. ఎందుకంటే మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకెప్పుడు కూడా మనం జ్యోతిష్యం అనే భాగాన్ని ఎప్పుడైనా భారతదేశంలో చూసుకునేటట్టయితే కన్ఫామ్గా ఉగాది రావాల్సిందే. ఎందుకంటే ఉగాది నుంచే మన న్యూ ఇయర్ కౌంట్. తొందరపడి రివ్యూస్ కోసం వ్యూస్ కోసం చేస్తున్న వాళ్ళ సంగతి మీరు మర్చిపోండి. మీరు ఒక అంటే మన ఆస్ట్రాలజీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరైతే మటుకు ఉగాది వరకు కొద్ది చూడండి. ఉగాది లోపే నేను పెడతాను, ఉగాది నుంచే చెప్తాను కూడా నేను చెప్పే ప్రతి ప్రిడిక్షను. ప్లస్ న్యూమరికల్గా సిరీస్ చేస్తున్నాను కాబట్టి నన్ను ఇంట్రెస్టింగ్గా ఒక ప్రశ్న అయితే నాకు తెలిసిన ఫ్రెండ్, అంటే ఆవిడ నన్ను అడగగానే నాకు ఆ థాట్ కూడా వచ్చిందనమాట, దీని మీద ఒక టాపిక్ చేయాలని. లాస్ట్ ఇయర్ ఎక్కువ భార్యాభర్తలు హత్యలు ఇవన్నీ ఎక్కువ జరిగాయి కదా, దానికన్నా భయంకరంగా ఉండబోతుంది ఇయర్ అని అన్నారు. భయంకరంగా అలాంటివి అని చెప్పను, కానీ మీకు లవ్ కోసం ఎక్కువ మంది కుటుంబ పరువు తీసేయడం, లేదా ప్రేమ కోసం తెగించి చేసే చాలా పనులు, లేదంటే లైఫ్లోనే ఏంటంటే లవ్ అనేది చాలా మేజర్ రోల్ కిందన దానికి సంబంధించిన సోషల్ మీడియాలో కూడా సపోర్ట్గా అంటే ప్రేమికుల్ని కలపాలి, లేకపోతే ఈ కమ్యూనిటీస్ ఉండకూడదు, ఇలాంటి వాటి విషయంలో ఎక్కువ జరుగుతుంది. అందులో ఇంకోటి అంటే బాగా ప్రెస్టీజియస్ ఫ్యామిలీ నుంచి కొంతమంది పిల్లలు కొన్ని ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ లేకపోతే ఇంటర్ కాస్ట్ ఇష్యూస్లోనే ఇరుక్కోవడం అనేది 2026లో జరుగుతుంది. అందులో 26 లవ్ ఇయర్ అని చెప్తాను. లవ్ ఇయర్ అంటే ఎవరో ఒకరిని ఇష్టపడడానికి. అలాగే ఫిల్మ్ ఇండస్ట్రీలో కొత్త వాళ్ళకి ఇదైతే ఒక మంచి సంవత్సరం అని చెప్తాను. అంటే ఇంకా మీకు తిరిగే లేదనమాట. న్యూమరాలజీ పరంగా ఏంటంటే కొత్త వాళ్ళకి ఇది సినిమా ఫీల్డ్లోకి ఎంటర్ అవడానికి చాలా ఇది. 2026 చాలా కొత్త మంది, కొత్త స్టార్స్ని, కొత్త ఆర్టిస్ట్ని మనకైతే పరిచయం చేస్తుంది. రెండో విషయం ఏంటంటే వన్ అనేది ఇప్పుడు వెస్ట్రన్ కంట్రీస్ వైజ్ చూడాలి. వెస్ట్రన్ కంట్రీస్ యొక్క ప్రభావం ఇండియా మీద చాలా మటుకు పెరిగే టైం కూడా. అంటే మళ్ళీ మీరు మనం చూడండి, సనాతన ధర్మం కోసం ప్లస్ మనం వీటి కోసం ఇదవుతున్నాం కదా. అలాగే ఇప్పుడు మూఢ విశ్వాసాలు, నమ్మకం లేని వాటి మీద చాలా వరకు మూఢ విశ్వాసాలని ఇలాంటివి ఉండకూడదని చెప్పి పబ్లిక్ ఒక రెవల్యూషన్ క్రియేట్ చేసుకుని టైం కూడా. అంటే ఈ 2026లో వాటికి సంబంధించిన నాందులు పడతాయి. ఈ నాందులు ఎన్ని సంవత్సరాలు రన్ అవుతాయంటే ఆల్మోస్ట్ ఒక 5 ఇయర్స్ అయితే గ్యారంటీగా రన్ అవుతాయి. 5 to 7 years అనేది గ్యారంటీగా ఉంటుందన్నమాట ఈ మూఢనమ్మకాలు, ఈ మూఢ విశ్వాసాలని.
మీకు లాస్ట్ 2025లో కూడా చెప్పాను, ప్రకృతి వైపరీత్యాలతో పాటు సముద్ర తీర ప్రాంతాలు చాలా విషయాలు నేను చెప్పాను. ప్లస్ 2026 ఇంకా డీటెయిల్గా ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు అంటే జ్యోతిష్ శాస్త్రం మీద అవగాహన ఉన్న చాలామందికి కూడా వాక్కు స్థానం అంటే కాలపురుష వాక్కు స్థానాన్ని మూడో దృష్టితో శని చూస్తున్నాడు. చూసినప్పుడు ఏమవుతుందంటే మ్యాక్సిమం జ్యోతిషులకి ఇది ఒక గడ్డు కాలం లాంటిది అనమాట. అది వాళ్ళు చెప్పకపోవచ్చు, ఎందుకంటే ప్రతి వ్యక్తికి ఒక టైం ఉంటుంది. ఆ టైంలో హ్యూజ్గా వర్క్ చేసేవాళ్ళు ప్లస్ నార్మల్గా వర్క్ చేసేవాళ్ళు. మీకు లాస్ట్ ఇయర్ నా వీడియోస్లో కూడా నేను క్లియర్గా చెప్పాను. ఏం చెప్పాను, న్యూమరాలజీ టైము రాబోయే రోజుల్లో న్యూమరాలజీ ఇదవుతుందని. మీరు ఆల్రెడీ నార్త్లో అది స్టార్ట్ అయిపోయింది న్యూమరాలజీ మీద ఎక్కువ. అంతకుముందు లాల్ కితాబ్ ఉండేది, లాల్ కితాబ్ నుంచి ఆస్ట్రాలజీ, ఆస్ట్రాలజీ నుంచి న్యూమరాలజీకి వచ్చింది. ఇప్పుడున్న పరిస్థితిలో కూడా మీకు ఒకటి క్లియర్గా చెప్తాను, ఈ న్యూమరాలజీ విషయంలో మీకు చాలా వరకు మంచి జరిగే విషయాలు ఉంటాయి. ఈ 3 years మీరు న్యూమరాలజీని పాటించడం వల్ల ఎటువంటి నష్టం జరగదు. బట్ పాటించినప్పుడు చాలా అవేర్నెస్తో మీరు వైబ్రేట్ అవుతున్నారా లేదో చూసి పాటించడం చాలా ఇంపార్టెంట్. Thank you.